జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భారతదేశంలో యువత ఏ స్థాయిలో ఉన్నారో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఒక సోదరుడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక ఈ వీడియో చేస్తున్నా. బంగ్లాదేశ్లో మొన్న జరిగినటువంటి విధ్వంసంలో యువత పైన అటాక్ చేసినటువంటి అంశం ఇప్పుడు మాట్లాడుతున్నాం. అదే తీరు భారతదేశంలో జరిగితే ఎలా ఉంటుంది? ఎస్, హాస్టల్లో, కాలేజ్లో, స్కూళ్ళల్లో హిందువులను వెతికి వెతికి కొట్టడం, లేదంటే పరిగెత్తించి హింసించడం, లేదా ఖతం చేయడం, అట్లాంటి జరిగిన సంఘటనలు భారతదేశంలో జరిగితే ఇక్కడున్న యువత ఏం చేస్తారు? ఏం చెయ్యలేరు. ఏడుపులు, బొబ్బలు, లేదంటే హెల్ప్ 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 అని అరవడం, అంతకు మించి ఏమి చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి self defence అనే ఒక సబ్జెక్ట్ వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల ఈ స్థితి జరుగుతుంది. మనకున్న ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ 100% వరస్ట్. నిజానికి ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా యువతకి మేలు జరుగుతుందని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనిషి బతకడానికి సంపాదించాలి, కానీ సంపాదించడానికి బతకడం ఏంటి? ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అదే. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో నేర్పిస్తుంది అదే. నువ్వు ఇది చదువు, అది చదువు, అది చదువు, ఈ జాబ్ వస్తుంది, ఆ జాబ్ వస్తుంది, ఇన్ని కోట్లు సంపాదిస్తావు అని అంటున్నాయి. కానీ నువ్వు బతకడానికి నీ పైన ఎవడన్నా అటాక్ చేస్తే నువ్వేం చేయాలనేది నేర్పియట్లే. అదే జరుగుతుంది. ఇప్పటికిప్పుడు బంగ్లాదేశ్లో జరిగినటువంటి విధ్వంసం ఇప్పుడు ఇక్కడ జరిగితే ఏమవుతుందో నేను వివరిస్తా. వాళ్ళు వచ్చేది 20 మందే. ఆయుధాలు, ఇనుప ముక్కలు, ఇనుప రాడ్లు పట్టుకొని వచ్చే 20 మందిని చూసి ఈ 200 మంది లబోదిబో అని ఉరకడము, లేదంటే ఎక్కడో దాచుకోవడం, లేకపోతే కొట్టకు కొట్టకు, నక్కో మారో నక్కో మారో, ప్లీజ్ ప్లీజ్ బాయ్, పైరా పడుతూ నీ కాలు మొక్తా వదిలేయండి, అంతనే ఉంటుంది. ఎదురు తిరిగే దమ్ము లేదు. 200 మంది మనం ఉన్నాము, మనమందరం కలిసి ఆ 20 మందిని ఎదురిద్దాం అన్నట్టుగా కూడా ఒక ప్లాన్ కూడా చేసుకోలేరు. సడన్గా జరిగితే ఎవ్వరు చేయలేరు, ఓకే. కానీ నీకు ఐడియాలజీ అయితే ఉందా? లేదు. ఎందుకంటే నిన్ను ఒక్క చెంప పైన కొడితే నువ్వు మూసుకొని వెళ్ళిపోతావు అక్కడి నుంచి. ఎందుకు కొట్టావు అని కూడా ప్రశ్నించావు. ఎందుకు నన్ను కొట్టావు, రీజన్ ఏంది అని అడగడానికి కూడా నీ దగ్గర దమ్ము లేదు. నీ పిల్లల భవిష్యత్తు అది. మీరు ఎంత పెద్ద చదువులు చదివించినా వాని ప్రాణాన్ని వాడు కాపాడుకోలేకపోతే ఆ చదువులు ఎందుకు, ఆ సంపద ఎందుకు? భారతదేశం పౌరులారా, మీరే రేపటి భవిష్యత్ అనుకుంటున్నాం. ఇప్పుడున్న యువత మీరందరూ రేపటి భవిష్యత్ అనుకుంటున్నాము. కానీ మీరు భవిష్యత్తు కాదు కదా, ఇప్పుడు ఆపద వచ్చినా ఎక్కడోళ్ళు అక్కడ శవాలు అయిపోతారు తప్ప ఇంకా ఏమీ లేదు. భారతదేశ ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుకుంటున్నా, 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు వాళ్ళకి self defence నేర్పించే అవకాశం ఇవ్వండి.
ఒక 1 year ఖచ్చితంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ఎలా బతకాలి, ఎవరైనా మన పైన దాడి చేస్తే మనం ఎదురు దాడి ఎలా చేయాలి, లేకపోతే జరుగుతున్న దాడిని ఎలా ఆపగలగాలి, ఈ యొక్క ట్రైనింగ్ ఇవ్వండి. అగ్నిపథ్, అగ్నివీర్ అని మీరు చాలా బాగుంది, కానీ అది ఒక ఉద్యోగ రీతిగా కాకుండా ఒక 1 year class అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా 10th class కదా, 9th class before లేకపోతే 10th అయిపోగానే ఇమీడియట్గా 10th అయిపోగానే 1 year ఈ self defence క్లాస్ ఇవ్వండి. ఆ 1 ఇయర్లో వారు ఎలా self defence చేసుకోగలుగుతారో అవన్నీ కోర్సులు ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత ఆయనకు ఒక సర్టిఫికేట్ ఇవ్వండి. అట్లాంటివి చేస్తే తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి ఇప్పటి యువత రేపటి పౌరులుగా మారుతారు. లేదు అంటే ఒకడు దొంగ అవుతుండు, ఒకడు స్మగ్లర్ అవుతుండు, ఒకడు గంజాయికి అలవాటు అవుతుండు, ఒకడు ధూమపానానికి అలవాటు పడిపోతుండు, ఒకడు శాడిస్ట్ అవుతున్నాడు, ఒకడు సైకో అవుతున్నాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి ఈ వీడియోని భారతదేశం మొత్తం తిరిగేలా చూడండి. ఎందుకంటే ఇట్లాంటి మెసేజ్ ఎవరు కూడా మన యూట్యూబర్స్ క్రియేట్ చేయరు. ఎందుకంటే క్రియేట్ చేసినా ఇమ్మీడియట్గా డిలీట్ చేసే అవకాశం ఉంటుంది. భారతదేశం ఎదుగుతుంది అంటే భారతదేశమే రేపటి అఖండ bharat అని, భారతదేశం రేపు రేపు భూగోళాన్ని నడిపే దిశకి వెళ్తుంది అన్న సంగతి ప్రతి ఒక్కరు గ్రహించారు. అందుకనే మనల్ని ఎదగనీయకుండా మన కంటెంట్ కానీ మన సబ్జెక్ట్ కానీ ముందటికి పోనీయట్లేదు. మీ అందరికీ జరిగిన ఒక సంఘటన చెప్తా వినండి. ఒక తమ్ముడు అక్క ఇద్దరు అలా బజార్కి వెళ్ళి ఏదో షాపింగ్ చేసుకొని వద్దామని వెళ్ళారు. ఇంటికి వచ్చేదారిలో ఒక వెధవ ఆ అమ్మాయిని ఏదో అనడం, ఆ తమ్మునికి కోపం రావడం, వాడిని ప్రశ్నించడానికి వెళితే వేసి ఒక్కడు కొట్టాడు వాడు. ఈ తమ్ముడికి దెబ్బ తగిలి, అక్క ఇలా డేంజర్ ఉంది, మనం వెళ్ళిపోదాం నడవ కానీ అక్కని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక జరిగిన విషయం నాన్నకి చెప్తే నానేమన్నాడో తెలుసా? మీరు బజార్లకు ఎందుకు వెళ్ళారు, ఇట్లాంటి న్యూసెన్స్ చేసే వెధవలు ఉంటారని తెలుసు కదా, మళ్ళీసారి పోకండి అని అన్నాడు. అంటే ఇక్కడ నాన్న తప్పు కాదు, తమ్ముడు తప్పు కాదు, అక్క తప్పు కాదు, తప్పల్లా ఆ మూర్ఖుడిది. ఎవడైతే అమ్మాయిని ఏడిపించాడో వాడిది. వాడిని ఎదిరించడానికి ఎవరు ఉండాలా? తమ్ముడు ఉండాలా, కానీ ఎదిరించలేకపోయినాడు. సరే తమ్ముడు చిన్నోడు, మరి నాన్న ఉండాలా? నాన్న కూడా ఎదిరించలేకపోయాడు. ఆ కల్చర్ మన మైండ్లో నింపేసిర్రు. మనం ఎవరిని ఏమనొద్దు, ఎవరు ఏమన్నా కూడా మనం పడుండాలి, రేపు సరసర సర కోసేసినా కూడా గమ్మున ఉండాలి అన్న మైండ్ సెట్ మనలో నింపేసిర్రు. తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇంకో విషయం మిమ్మల్ని నేను సూటి అడుగుతున్నా, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను ఇంకా వీడియోస్ చేస్తా. లేదంటే ఈ వీడియో అందరికీ రీచ్ కావాలంటే మీరు ఒక్కరు షేర్ చేస్తే కాదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురికి ప్రమోట్ అవుతుంది ఈ వీడియో. ప్రమోట్ అయినప్పుడు ఇంకా ఇద్దరు ముగ్గురు చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇంకా ఇద్దరు ముగ్గురికి ప్రమోట్ అవుతుంది. అప్పుడు నా ఛానల్ అనేది అందరికీ అంటే చాలామందికి ప్రమోట్ అయ్యే అవకాశం ఉంటుంది. నా ఛానల్తోని నేను అందరిని ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నా, హిందువులలో మార్పు తీసుకురావాలనుకుంటున్నా. ఇది మీరందరూ గ్రహించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ కూడా చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.